Rajasthan నూతన ముఖ్యమంత్రిగా Bhajanlal Sharma ప్రమాణ స్వీకారం చేశారు. జైపూర్లోని చారిత్రాత్మక ఆల్బర్ట్ హాల్లో భజన్ లాల్ శర్మతో సీఎంగా ప్రమాణ స్వీకారం చేయించారు ఆ రాష్ట్ర గవర్నర్ కాల్రాజ్ మిశ్రా. Rajasthan ఉప ముఖ్యమంత్రులుగా దియాకుమారి, ప్రేమ్చంద్ బైర్వా ప్రమాణం చేశారు. Rajasthan సీఎంగా పదవి బాధ్యతలు చేపట్టిన Bhajanlal Sharma రాజకీయ ప్రస్థానం ఎలా సాగుతూ వచ్చింది? Rajasthan లోని సీనియర్ నేతలను కాదని భజన్ లాల్ కి సీఎం పీఠం ఎలా దక్కింది? భజన్ లాల్ కు సీఎం పదవి దక్కడానికి గల ప్రధాన కారణమేంటి?
Rajasthan నూతన ముఖ్యమంత్రిగా Bhajanlal Sharma ప్రమాణ స్వీకారం చేశారు. జైపూర్లోని చారిత్రక ఆల్బర్ట్ హాలులో భజన్లాల్ శర్మతో సీఎంగా ప్రమాణం చేయించారు ఆ రాష్ట్ర గవర్నర్ కల్రాజ్ మిశ్రా. Rajasthan ఉప ముఖ్యమంత్రులుగా దియాకుమారి, ప్రేమ్చంద్ భైర్వా ప్రమాణం చేశారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, పలువురు కేంద్ర మంత్రులు, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరయ్యారు. అయితే ఈ కార్యక్రమంలో ఓ ఆసక్తికర సన్నివేశం కనిపించింది. Rajasthan రాజకీయాల్లో విరోధులుగా భావించే మాజీ సీఎం అశోక్ గెహ్లాట్, కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ పక్కపక్కనే కూర్చున్నారు. సంజీవని కుంభకోణంలో షెకావత్ హస్తం ఉందంటూ గెహ్లాట్ అనేక సందర్భాల్లో ఆరోపించారు. ఫలితంగా గెహ్లాట్పై ఢిల్లీ కోర్టులో షెకావత్ పరువు నష్టం దావా కూడా వేశారు. అలాంటి వీరిద్దరూ కొత్త సీఎం ప్రమాణ స్వీకార సమయంలో మాట్లాడుకుంటూ కనిపించడం కాస్త చర్చనీయాంశంగా మారింది. Rajasthan సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే ముందు జైపూర్లోని ఓ ఆలయంలో పూజలు నిర్వహించారు Bhajanlal Sharma. ఆ తర్వాత ఆచార్య మృదుల్ శాస్త్రి ఆశీర్వాదం తీసుకున్నారు. మరోవైపు సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే రోజే భజన్లాల్ పుట్టినరోజు కావడం విశేషం. దీంతో అనేక మంది అభిమానులు భజన్లాల్ శర్మకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. బ్రాహ్మణ వర్గానికి చెందిన Bhajanlal Sharma ప్రస్తుతం బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. ఆయన నాలుగు సార్లు ఈ పదవిని చేపట్టారు. ఇప్పటి వరకు పార్టీలో సంస్థాగతంగా కీలకంగా వ్యవహరించిన భజన్లాల్ ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేశారు. సాంగానెర్ నుంచి పోటీ చేసిన భజన్లాల్ తన సమీప కాంగ్రెస్ అభ్యర్థిపై నలభై ఎనిమిది వేల ఓట్లకు పైగా మెజారిటీతో విజయం సాధించారు. Rajasthan సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన భజన్లాల్ అసెంబ్లీకి ఎన్నికవ్వడం ఇదే తొలిసారి. భజన్లాల్కు ఆర్ఎస్ఎస్తో మంచి సంబంధం ఉంది. గతంలో ఏబీవీపీ నేతగా వ్యవహరించారు. ఇటీవల జరిగిన Rajasthan శాసనసభ ఎన్నికల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. రాష్ట్రంలోని నూట తొంభై తొమ్మిది శాసనసభ స్థానాలకు జరిగిన ఎన్నికల్లో నూట పద్నాలుగు స్థానాలను కైవసం చేసుకుని అధికారాన్ని సొంతం చేసుకుంది బీజేపీ.
ఐదేళ్లకు ఒకసారి ప్రభుత్వ మార్పు సంప్రదాయానికే Rajasthan ఓటర్లు జై కొట్టడం వల్ల అధికార కాంగ్రెస్ పార్టీ కేవలం డెబ్బై ఒక్క స్థానాలకే పరిమితమైంది. ఇతరులు పద్నాలుగు స్థానాల్లో విజయం సాధించారు. దీంతో బీజేపీ విజయం సాధించిన అనంతరం సీఎం, డిప్యూటీ సీఎంలు ప్రమాణ స్వీకారం చేయడంతో బీజేపీ ప్రభుత్వం కొలువుదీరింది. తొలిసారిగా అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచిన Bhajanlal Sharma Rajasthan ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పుడు Rajasthan కొత్త సీఎంగా Bhajanlal Sharma బాధ్యతలు చేపట్టారు. భజన్లాల్ శర్మతో పాటు దియా కుమారి, ప్రేమ్చంద్ భైర్వా కూడా కేబినెట్ మంత్రులుగా ప్రమాణం చేశారు. Rajasthan ఉప ముఖ్యమంత్రులుగా దియా కుమారి, ప్రేమ్చంద్ బైర్వా నియమితులయ్యారు. Rajasthan అసెంబ్లీ ఎన్నికల తేదీలు ప్రకటించినప్పటి నుంచి ముఖ్యమంత్రి పదవిపై ఉత్కంఠ మొదలైంది. ఎన్నికల ఫలితాల్లో బీజేపీకి బంపర్ మెజారిటీ వచ్చిన తర్వాత కూడా ఈ ఉత్కంఠ కొనసాగింది. ఎట్టకేలకు ప్రమాణ స్వీకారం తర్వాత ఈ ఉత్కంఠకు పూర్తిగా తెరపడింది. గత మంగళవారం జరిగిన శాసనసభాపక్ష సమావేశంలో భారతీయ జనతా పార్టీ భజన్లాల్ శర్మను ముఖ్యమంత్రిగా, దియాకుమారి, ప్రేమ్చంద్ బైర్వాలను డిప్యూటీ సీఎంలుగా ఎన్నుకున్నారు. బీజేపీ రాష్ట్ర విభాగం ప్రధాన కార్యదర్శి అయిన Bhajanlal Sharma జైపూర్లోని సంగనేర్ నియోజకవర్గం నుంచి మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచారు. భజన్లాల్కి పార్టీలో తక్కువ ప్రొఫైల్ ఉంది. ఆయనను ఆర్ఎస్ఎస్ కార్యకర్తగా పరిగణిస్తారు. అయోధ్య రామమందిర నిర్మాణంలో చురుకుగా పాల్గొన్నారు. ఇందుకోసం పంతొమ్మిది వందల తొంభై రెండులో జైలుకు కూడా వెళ్లారు భజన్లాల్. ఆ క్షణమే ఆయన రాజకీయ జీవితానికి నాంది. ఇరవై ఏడేళ్ల నుంచి రెండుసార్లు గ్రామ సర్పంచ్గా పనిచేశారు. గత ముప్పై సంవత్సరాలుగా భారతీయ జనతా యువమోర్చా పార్టీలోని వివిధ హోదాల్లో పనిచేశారు. భరత్పూర్ జిల్లాలోని అత్తారి గ్రామం, నద్బాయి పట్టణంలోని పాఠశాలల్లో చదివారు. ఆర్ఎస్ఎస్ అనుబంధ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో Bhajanlal Sharma చేరారు. నబడి, భరత్పూర్లలో సామాజిక సమస్యలను లేవనెత్తిన ఘనత భజన్లాల్ సొంతం. పంతొమ్మిది వందల తొంభై నాటి ఏబీవీపీ నిరసనలలో Bhajanlal Sharma చురుగ్గా పాల్గొన్నారు. దీనిలో దేశవ్యాప్తంగా వేలాది మంది విద్యార్థులు శ్రీనగర్ వైపు కవాతు చేయడానికి జమ్మూలో గుమిగూడారు. అయితే ఆ సమయంలో అధికారులు వారిని అడ్డుకున్నారు. లోయలో కాశ్మీరీ పండిట్లపై దాడులకు నిరసనగా ఉధంపూర్లో అరెస్టైన వారిలో Bhajanlal Sharma కూడా ఉన్నారు. ఆ తర్వాత భజన్లాల్ శర్మ బీజేపీ యువజన విభాగంలో చేరారు. భరత్పూర్ జిల్లా కార్యదర్శిగా, మాతృ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మారడానికి ముందు మూడుసార్లు బీజేవైఎం జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. భరత్పూర్ను వదిలి Rajasthan బీజేపీ ప్రధాన కార్యాలయానికి వెళ్లిన Bhajanlal Sharma ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఇప్పుడు ప్రధాన కార్యదర్శిగా కొనసాగుతున్నారు.
Bhajanlal Sharma రాజకీయ శాస్త్రంలో మాస్టర్స్ డిగ్రీ పూర్తి చేశారు. వ్యవసాయ సామాగ్రి వ్యాపారాన్ని నడుపుతున్నారు. రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ బీజేపీలో నిశ్శబ్ద క్రమశిక్షణ కలిగిన కార్యకర్తగా పేరు పొందారు. బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో పార్టీ అధ్యక్షులు అశోక్ పర్నామి, మదన్లాల్ సైని, సతీష్ పూనియా, సిపి జోషి మారుతూనే ఉన్నారు. కానీ శర్మ మాత్రం రాష్ట్ర కార్యాలయంలో ఏదో ఒక పదవిలో ఉండిపోయారు. రెండు వేల ఇరవై ఒకటి పశ్చిమ బెంగాల్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు శర్మ సహాయకుడిగా పనిచేశారు. ఆ సమయంలో అమిత్ షా నుంచి స్ఫూర్తి పొందారట. Rajasthan లో నవంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నూట తొంభై తొమ్మిది స్థానాలకు పోలింగ్ జరగ్గా అందులో నూట పదిహేను స్థానాల్లో బీజేపీ విజయం సాధించింది. ఎన్నికల ఫలితాలు వెలువడిన పన్నెండు రోజుల తర్వాత సీఎం పదవికి పార్టీ ఎవరిని ఎంచుకుంటుంది అనే ఊహాగానాలకు బీజేపీ తెరదించింది. ఎట్టకేలకు Bhajanlal Sharma ప్రమాణ స్వీకారం చేశారు. బీజేపీలో వసుంధర రాజే, గజేంద్ర సింగ్ షెకావత్, అర్జున్ రామ్ మేఘ్వాల్ వంటి అనుభవజ్ఞులు సీఎం పదవికి ముందంజలో ఉన్నారనే ప్రచారం పెద్ద ఎత్తున జరిగింది. అయితే భజన్లాల్ శర్మను సీఎంగా ఎన్నుకొని అన్ని ఊహాగానాలకు చెక్ పెట్టింది బీజేపీ.
Rajasthan లో బీజేపీ విజయం సాధించిన అనంతరం సీఎం ఎవరవుతారన్న ఉత్కంఠకు తెరదించి భజన్ లాల్ శర్మను ఎంచుకుంది. సీఎంగా ప్రమాణ స్వీకారం చేసి ప్రభుత్వ బాధ్యతలు చేపట్టారు Bhajanlal Sharma.